మన సభానాయకులు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే భూములు పెద్దలిచ్చిన ఆస్తి మన సోకుల కోసమో మనం బతకడానికో మనము భూములు అమ్మవద్దు అని నాడు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇక మా బట్టెన్న కూడా ఇదే సభలో మాట్లాడుతూ చాలా తీవ్రమైన ఆరోపణలు మా మీద ఒంటికాల మీద లేచిండ్రు ఇదే శ్రీధర్బాబు గారు బట్టి విక్రమార్క గారు మీరు భూములు ఎట్లా అమ్ముతారు భూములు అమ్ముతారా అని కోర్టులలో కేసులు వేసిండ్రు సభల సభలు తిట్టిండ్రు బయట దిచ్చిండ్రు రచ్చరచ్చే చేసిండ్రు కానీ ఈ బడ్జెట్లో ఏం పెట్టారు తెలుసా అధ్యక్ష పది వేల కోట్ల రూపాయలు భూములు అమ్మడం ద్వారా రెవెన్యూ సమీకరిస్తామని గౌరవనీయులైన ఆర్థిక మంత్రి గారు చెప్పారు ఈజ్ ఇట్ నాట్ డ్యూయల్ స్టాండ్ ఈజ్ ఇట్ నాట్ డబుల్ స్టాండర్డ్స్ ఆ రోజేమో భూములు అమ్మితే వ్యతిరేకిస్తారు మేము అమ్మింది కొద్దిగా మీరైతే ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్లు మేము భూములు అమ్మడం ద్వారా ప్రత్యేకంగా సాధిస్తామని బడ్జెట్లో పెట్టారు అధ్యక్ష బడ్జెట్లో ఏం పెట్టారు పది వేల కోట్ల రూపాయలు భూములు అమ్మి సాధిస్తారట మరో పద్నాలుగు వేల కోట్లు అడిషనల్ రెవెన్యూ మొబిలైజేషన్ అని పేర్కొన్నారు నేను అంటున్నా శాసనసభ కంటే పెద్దది ఏంటి అధ్యక్ష ఏంటిది ఆ పద్నాలుగు వేల కోట్లు అడిషనల్ రెవెన్యూ మొబలైజేషన్ ఏ రకంగా వస్తుంది మీరు ఈ సభకు కూడా చెప్పనంత బ్రహ్మ పదార్థం ఏంది ఆర్థిక మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు ఈ పదివేలు ఎట్లా ఏ భూములు అమ్ముతారు ఏ రకంగా అమ్ముతారు ఈ పద్నాలుగు వేల కోట్లు అడిషనల్ రెవెన్యూ మొబైలైజేషన్ ఏ రకంగా వస్తుంది ఈ ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఎట్లా చేస్తారో కూడా వారి సమాధానంలో చెప్పాలని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఈ భూములు అమ్మడం వద్దని మీరు మాట్లాడారు నిజంగా మీ మాట మీద మీకు గౌరవం ఉంటే ఆనాడు మీరు చెప్పిన మాట నిజమైతే దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష మొత్తంగా నాన్ ట్యాక్స్ రెవెన్యూ ముప్పై ఐదు వేల కోట్లు అందులో ఇరవై నాలుగు వేల కోట్లు భూములు అమ్ముతారట మరి ఎట్లా అమ్ముతారా ఒకవైపు ఆర్థిక మాంద్యం ఉంది హైదరాబాద్లో ఎవరైనా పెయిన్లికో ఆరోగ్యపరంగానో గా ప్లాట్ అమ్ముకుందామంటే అమ్మని పరిస్థితి వచ్చింది సరే దానికి కారణాలు మీరే దాన్ని లోతుకుపోతే అది మళ్ళీ పాలిటిక్స్ అవుతుంది కానీ ఇంకోసారి మాట్లాడచ్చు అధ్యక్ష అంటే ఓవరాల్గా చూస్తే గ్రాంటినేడ్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే దాంట్లో పన్నెండు వేల కోట్లు ఎక్కువ పెట్టుకున్నారు